అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు మనమందరం కూడా బారాషహీద్ దర్గా యొక్క స్వర్ణాల చెరువు దగ్గర ఉన్నాము. దయచేసి ఇక్కడ వచ్చే భక్తులకు నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ స్వర్ణాల చెరువులో ఏదైతే పదిహేడవ తేదీ నుంచి రొట్టెల పండుగ మొహరం జియారత్ స్టార్ట్ అవుద్దో అప్పుడు ఇక్కడ రొట్టెలు మార్చుకోవడానికి అనుగుణంగా అందరూ మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు, మన సాబీర్ ఖాన్, షంషుద్దీన్, నేను, కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు, మునీర్, మేమందరం కూడా కార్పొరేషన్ వాళ్ళని పెట్టుకుని నీళ్లను మనం క్లీనింగ్ చేస్తున్నాం. చూడండి ఎంత క్లీన్ గా నీళ్లు వస్తున్నాయి. దయచేసి ఇక్కడ వచ్చే భక్తులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ నీళ్లలో దిగి స్నానాలు చేయడం కానివ్వండి, ఆ నీళ్లలో వ్యర్థాలు వేసి గలీజ్ చేయడం కానివ్వండి చేయబాకండి. ఎందుకంటే పవిత్రంగా ఉండే ఈ నీళ్లను రకరకాలుగా కానీ మీరు ఇబ్బంది చేస్తే రేపు గంధానికి వచ్చే భక్తులకు చాలా అసౌకర్యం అవుద్ది. ఈ నీళ్లు కానీ చెడిపోతే చాలా ఇబ్బంది అవుద్ది. కాబట్టి అందరికి మేము సలాం చేసి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ చెరువులో దిగేసి ఆ విధంగా స్నానాలు చేసి చెప్పులు వదిలేసి దీన్ని దయచేసి గలీజ్ చేయబాకండి. ఎంతో లక్షల మంది నమ్మకంతో విశ్వాసంతో పవిత్రంగా వచ్చే ప్రదేశం ఇది. ఈ నీళ్లను కానీ గలీజ్ చేసేస్తే వచ్చే భక్తులందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ నీళ్లలో దిగేసి ఈ నీళ్లలో స్నానాలు చేయడం కానివ్వండి, లేదా నీళ్లలో పోయి వ్యర్థాలు వేయడం కానివ్వండి, అటువంటి పిచ్చి పనులు చేయబాకండి. ఆ విధంగా కానీ చేస్తే మటుకు ఖచ్చితంగా పోలీసు వాళ్ళ చేత వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. ఇది గమనించుకోండి. ఎవ్వరు కూడా ఈ నీళ్లలో కానీ దిగి స్నానాలు చేస్తూ బట్టలు ఉతకడము, ఆ డైపర్లు వేసేయడం, ప్లాస్టిక్ కవర్లు వేసేయడం ఇట్లాంటి పనులు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ చెరువులో దిగి దాన్ని మటుకు మీరందరూ కూడా గలీజ్ చేస్తే మటుకు చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అస్సలాము అలైకుం.